Hello friends, welcome back to our channel. ప్రస్తుతం చాలా మంది సరిగ్గా నిద్ర పట్టక బాధపడుతున్నారు. రాత్రిపూట గంటల తరబడి మంచంపై పడుకున్నా నిద్ర పట్టదు. మీరు కూడా నిద్రలేమితో పోరాడుతున్నట్లయితే మీరు కొన్నింటి రిపీట్ మీరు కొన్ని ఇంటి నివారణను అనుసరించాలి. నిద్ర రాకపోవడం అనేది ఇప్పుడు సాధారణ సమస్యగా మారింది. ఎంత ట్రై చేసినా కొంతమందికి నిద్ర పట్టదు. దీంతో అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి. వీటి నుంచి బయటపడేందుకు కొన్ని చిట్కాలు పాటించాలి. నిద్ర పట్టకపోవడం అనేది అలానే కొనసాగితే చాలా పెద్ద సమస్యలు ఎదుర్కొంటారు. కొన్ని చిట్కాలతో త్వరగా నిద్రపోండి. మరవేంటో తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు గాఢ నిద్ర కావాలంటే తిన్న వెంటనే నిద్రపోకండి. మంచి నిద్ర కోసం మీరు రాత్రి భోజనం తర్వాత కనీసం రెండు గంటల తర్వాత పడుకోవాలి. తిన్న వెంటనే పడుకోవడం వల్ల గ్యాస్ లేదా వాంతులు సంభవించవచ్చు. అందుకే భోజనం చేసిన వెంటనే నిద్రపోకూడదు. రాత్రి నిద్ర పట్టడంలో ఇబ్బంది ఉంటే పడుకునే ముందు బాదం పాలు తాగండి. ఎందుకంటే ఇందులో మంచి నిద్రకు తోడ్పడే పోషకాలుంటాయి. కాబట్టి మీరు నిద్రలేమితో బాధపడుతున్నట్లయితే మీరు బాదం పాలు త్రాగవచ్చు. ధ్యానం మీకు బాగా నిద్రపోవడానికి సహాయపడుతుంది. ఒత్తిడిని తొలగించడం ద్వారా మనస్సును ప్రశాంతంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఇది మెలటోనిన్ మరియు సెరోటోనిన్లను పెంచుతుంది. రక్తపోటు, హృదయ స్పందనను తగ్గిస్తుంది. మీ గదిలో ఫోన్, ఇతర ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్లను తీసివేయాలి. ఆపై హాయిగా పడుకోండి. పదిసార్లు శ్వాస తీసుకుని వదిలేయండి. కనీసం ఐదు సార్లు చేయండి. మీ దృష్టిని మీ శ్వాసపై కేంద్రీకరించండి. ఈ సమయంలో మీ మనసులో ఏదైనా ఆలోచన వస్తే మీ శ్వాసపై పూర్తి దృష్టి పెట్టండి. చెర్రీస్ని మీ డైట్లో చేర్చుకోవచ్చు. ఎందుకంటే చెర్రీస్లో మెలటోనిన్ పుష్కలంగా ఉంటుంది. ఇది శరీరానికి విశ్రాంతినిస్తుంది, మీకు నిద్రపోవడానికి సహాయపడుతుంది. నిద్రవేళకు ఒక గంట ముందు మీరు చెర్రీ రసం తాగవచ్చు. ఇలా చేయడం వల్ల మంచి నిద్ర వస్తుంది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టిప్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.